క్రియాశీలక కార్యకర్తలను గుర్తించి సేనతో సేనాని కార్యక్రమం నిర్వహించడం పట్ల Telangana జన సైనికుల్లో హర్షం వ్యక్తమవుతోంది. రాబోయే రోజుల్లో జనసేనను జాతీయ పార్టీగా నిలబెడతా, అండగా ఉండండి అని సేనాని చెప్పిన మాటలకు మేం కట్టుబడి ఉంటామని అంటున్నారు Telangana లో ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు చెందిన జన సైనికులు. విశాఖ పవన్ సభలో పాల్గొన్న అనంతరం వారు హర్షం వ్యక్తం చేస్తే జనసేన అధినేత ఇచ్చిన భరోసాతో పార్టీ పటిష్టానికి కృషి చేస్తామంటున్నారు. దీనికి సంబంధించిన సమాచారం విశాఖ I news ప్రతినిధి రాజు అందిస్తారు.
సభ విజయవంతమైంది. మరి దీనికి Telangana నుంచి కూడా క్రియాశీలకమైనటువంటి నాయకులు అయితే రావడం జరిగింది. అటు Telangana, ఏపీ నుంచి కూడా భారీ స్థాయిలో ఇక్కడికైతే కార్యకర్తలు వచ్చిన పరిస్థితి ఉంది. దీంతోపాటు నియోజకవర్గ ఇన్ఛార్జీలు కూడా రావడంతో వాళ్ళతో పాటు వాళ్ళ కార్యకర్తలు కూడా తీసుకురావడం జరిగింది. ఒక పండగ వాతావరణంలో 3 రోజులు కూడా విశాఖపట్నంలో సేనతో సేనాని కార్యక్రమం జరిగిందని చెప్పుకోవచ్చు. మరి Telangana నుంచి వచ్చినటువంటి కొంతమంది క్రియాశీలక నాయకులు అయితే మనతో పాటు ఉన్నారు. ఈ కార్యక్రమానికి సంబంధించి వాళ్ళు ఎలాంటి అనుభూతిని చెందారు, అంత దూరం నుండి వచ్చిన తర్వాత వాళ్ళు ఆశించిన స్థాయిలో ఇక్కడ కార్యక్రమం జరిగిందా లేదా, పవన్ కళ్యాణ్ చేసినటువంటి సూచనలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు Telangana నుంచి ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్కారం అండి, జై జనసేన. మాది Telangana Korutla నియోజకవర్గం అండి Telangana లో. మేము ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో అత్యధిక సభ్యత్వాలు చేయించిన Telangana నియోజకవర్గం నుండి వచ్చామండి. ముందుగా ఇంతటి అద్భుతమైన కార్యక్రమాన్ని నిర్వహించినందుకు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Janasena Party నాయకులందరికీ మా యొక్క హృదయపూర్వక వందనాలు. అలాగే ముందుగా మేము ఏం చెప్పదలుచుకుంటున్నామంటే మా జనసేనాని గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మరియు Janasena Party వ్యవస్థాపకులు గౌరవ ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు ఎల్లప్పుడూ వారు సైనికులకై వారు చూపెట్టే ప్రేమానురాగాలు ఎల్లప్పుడూ అలానే ఉండాలని ఈ సందర్భంలో మా యొక్క విన్నపం ఏంటంటే పార్టీని వారు చాలా బలపరుస్తాము, పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్దామని ఒక అద్భుతమైన త్రిశూలనే అద్భుతమైన దృఢ సంకల్పంతో ఒక అద్భుతమైన స్కీమ్ను నిర్మించారు. సో అందులో మన వీర సైనికులు ఎవరైతే ఆర్మీ నుండి రిటైర్ అయ్యారో, అలాగే మన త్రివిధ దళాలు ఎవరైతే రిటైర్ అయ్యారో వారికి కూడా స్థానం కల్పించాలని, వారికి మహిళలకు తగు గౌరవం ఇస్తూ వీర మహిళలను ఎల్లప్పుడూ తను ఒక ప్రత్యేక స్థానం కల్పిస్తూ వారికి 33% రిజర్వేషన్ కల్పించాలని ఎప్పుడూ తను కొట్లాడుతూ ఉంటారు. అలాగే మా యొక్క విన్నపం ఏంటి అంటే మా Telangana జన సైనికుల విన్నపము 30% ఆర్మీ వాళ్లకు కేటాయించాలని, వారి యొక్క సేవలు భారతదేశం బార్డర్లోనే కాకుండా భారత అంతర్గత నిర్మాణంలో కూడా ఉండాలని, అటువంటి సిస్టమేటిక్ విధానంలో మన భారతదేశం యువత మరియు ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉంటూ భారత నవయువ నిర్మాణం జరగాలని ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాము. చివరిగా నేను చెప్పేది ఏంటంటే ఈరోజు మా Telangana నాయకులకు చిన్న నిరుత్సాహానికి గురి చేశారు పవన్ కళ్యాణ్ గారు. ఎక్కడ కూడా Telangana లో పార్టీ విస్తరణ గురించి మాట్లాడేది మేము చాలా రోజుల నుండి పవన్ కళ్యాణ్ గారికి విన్నవిస్తూ వస్తున్నాము. దయచేసి Telangana
అంటే ఇప్పుడు మీకు ఆల్రెడీ తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి.
అవునండి,
అంటే భవిష్యత్తులో పార్టీ అక్కడ ఎలా ఉండబోతుంది, దీనికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు మీకు ఇంతకుముందు ఏమైనా అంటే ఈ రోజు సభలో కాకుండా ఇంతకుముందు దానికి సంబంధించి ఎలాంటి సూచనలు అయినా అంటే పోటీ చేసే అవకాశాల మీద సూచనలు ఏమైనా చేశారా?
ఇప్పటి మటుకైతే ఎలాంటి సూచనలు చేయలేదు. మా నాయకులందరూ ఆ యుద్ధానికి వారి యొక్క ఆయుధాలతో సిద్ధంగా ఉన్నారు. కాబట్టి అందరూ నాయకులు చూసుకునే గ్రామ పంచాయతీ లెవెల్లో కావచ్చు, ఒక పట్టణ లెవెల్లో కావచ్చు, ఒక డిస్ట్రిక్ట్ లెవెల్లో కావచ్చు, ఈవెన్ హైదరాబాద్ లెవెల్లో కూడా నాయకులందరూ వారి వారి సాయశక్తుల కృషి చేస్తూ ఎల్లప్పుడూ ప్రజల మధ్యలో ఉంటూ వారు ప్రజల్లో గుర్తింపు తెచ్చుకొని మంచి నాయకులుగా ఎదుగుదామని ప్రయత్నిస్తున్నారు. వారందరూ సిద్ధంగా ఉన్నారు. అందుకోసమని మేము మా జనసేనానికి ఎప్పుడు విజ్ఞప్తి చేస్తూ వస్తున్నాం, తెలంగాణ మీద ఎంత త్వరగా అయితే అంత త్వరగా వీలు చూసుకొని ఫోకస్ చేయండి. మీరు చేపట్టిన ఆ సనాతన ధర్మ పరిరక్షణ దీక్ష మాకు చాలా స్ఫూర్తినిచ్చింది. ఈ దేశము ఎంతోమంది మహనీయుల వారి యొక్క ప్రాణాలు అర్పించడం వల్ల నిర్మితమైన దేశం. వారు చిందించిన రక్త బొట్టుల నుండి పుట్టిన ఒక శివాజీ లాగా, ఒక భగత్ సింగ్ లాగా మా జనసేనాని మాకు ఇవాళ ఒక నిదర్శనం లాగా అనిపిస్తుందండి.
మీరు చెప్పండి. ఎంత పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ కూడా భవిష్యత్తులో ఇది ఒక ప్రాంతానికి పరిమితం కాదు ఈ పార్టీ, అదేవిధంగా త్యాగాలు చేయాల్సి వచ్చినప్పుడు చేశారు, ఇప్పుడు కూడా నాతో పాటు నడిచారు, ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నాను అంటూ కూడా చెప్పుకొచ్చారు. ఈ నేపథ్యంలో మిమ్మల్ని హీరోలుగా కూడా కొనియాడడం జరిగింది. అయితే భవిష్యత్తులో తెలంగాణలో పార్టీని ఒకవేళ స్థానిక సంస్థల్లో పోటీ చేయాల్సి వస్తే మీరు పార్టీని ఏ విధంగా ఇప్పటివరకు స్థానిక ప్రభుత్వాలకి ఎలా తీసుకెళ్ళగలుగుతారు, ప్రజల్లో జనసేనను ఎలా నిలబెట్టగలుగుతారు?
జై జనసేన అండి. నా పేరు రామారావు, కోరుట్ల నియోజకవర్గం, ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి వచ్చాను, తెలంగాణ. ఈరోజు అంటే జనసేనాని ఏదైతే ఆదేశించాడో దానికి మెయిన్ ఒకటే ఒక కారణము, ఇది రాబోయే ఒక 5 సంవత్సరాల తర్వాత నేషనల్ పార్టీగా ఆవిర్భవించడానికి 100% సాధ్యం ఉన్నది. కాబట్టి అన్ని రాష్ట్రాల నుంచి ఆ జనసేన కార్యకర్తలుగా మేము ఉంటామని చెప్పి వచ్చినప్పుడు ఒకటే అన్నాడు, నిలబడి మీరు చూపించండి, తర్వాత నేను పార్టీని ఎలా నిర్మించానో నేను ప్రయత్నం నాకు వదిలిపెట్టండి అంటే అది ఏదైతే ఉందో దాని ప్రకారంగా మేము తనకు మాట ఇచ్చేది ఏంటంటే, ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో Janasena Party ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నది, కాకపోతే పుట్టింది మాత్రం తెలంగాణలో. అది 100% మాకు అది ధైర్యం ఉంటుంది. ఆ తెలంగాణలో పుట్టిన పార్టీగా ఉన్నది కాబట్టి తెలంగాణలో ఆల్రెడీ Janasena Party నిర్మాణం దశలో ఆల్రెడీ ఉంది. గ్రామ స్థాయిలో కార్యకర్తలు మేము అరేంజ్ చేసుకున్నాము, మండల స్థాయిలో ఉన్నారు, ప్లస్ నియోజకవర్గ స్థాయిలో ఉన్నారు, మున్సిపాలిటీ అండ్ గ్రేటర్ హైదరాబాద్లో కూడా జనసేన నిండుగా ఉంది. కాకపోతే క్రియాశీల సభ్యత్వం లాస్ట్ సంవత్సరం మనం అనుకున్న ఏదైతే ఉందో దాన్ని ఈసారి మేము ఏమనుకుంటున్నామంటే, సార్ ఏదైతే ఇచ్చిన గోలు ఏదైతే ఇస్తా అన్నాడో ఆ గోల్ని మేము ఫుల్ఫిల్ చేసుకొని అంటే 1,00,000కు పైగా సభ్యత్వాలని ఈ సంవత్సరం మేము ఈ దసరా తర్వాత మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాము. దాంట్లో ఇప్పటివరకు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కోరుట్ల నెంబర్ 1గా ఉంది. ఇంకా మేము దాన్ని ప్రయత్నం చేస్తూ అనుకున్న సాధ్యానికి చేస్తాము. రెండో విషయం ఏంటిదంటే, ఇక్కడ ఒక పార్టీ నిర్మాణం జరుగుతలేదండి. చూడండి, ఒక వ్యక్తి నిర్మాణం అవుతుంది. ఒక వ్యక్తి ఒక సబ్ అంటే ఒక మెంబర్షిప్ టు లీడర్షిప్ అని ఒక పదాన్ని వాడిండు. అది ఎంత గొప్ప పదం అంటే, నీకు నాయకత్వం అనేది ప్రతి ఒక్కరి క్లాసెస్ పెట్టి మరీ నేర్పిస్తాను. ఏ రాజకీయ పార్టీ క్లాసెస్ పెట్టి నేర్పించడానికి సిద్ధంగా లేదండి.
ఇది మొత్తంగా చూసుకుంటే ఏపీలోనే కాదు తెలంగాణలో కూడా జనసేన పూర్తి స్థాయిలో నిలబెడతాము. ఈరోజు ఏదైతే పవన్ కళ్యాణ్ చేసినటువంటి సందేశం ఉందో ఆ సందేశానుసారం భవిష్యత్తులో జాతీయ స్థాయిలో కూడా పార్టీని నిలబెట్టే అవకాశాలు ఉన్న నేపథ్యంలో తెలంగాణలో క్షేత్రస్థాయిలో పూర్తి స్థాయిగా స్థానిక సంస్థల్లో పోటీ చేయాల్సి వచ్చినా కూడా దాని నిర్మాణం పూర్తిగా చేస్తాం, బలోపేతానికి కష్టపడతాం అంటూ కూడా తెలంగాణ నుంచి వచ్చినటువంటి క్రియాశీలక నాయకులైతే తెలియజేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ స్వామితో రాజు, I news, Visakhapatnam.